జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. నమస్కారం. రేపటి విశిష్టతని ఇప్పుడు చూద్దాం. రేపు పదమూడవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, ఆశ్లేష కార్తె. రేపు శ్రావణ మాస బహుళపక్ష చవితి తిథి ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి పంచమి తిథి రాత్రి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ధృతి యోగం సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి శూల యోగం. బాలవకరణం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, కౌలవకరణం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి తైతుల కరణం రాత్రి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం మూడవ పాదంలో మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తాడు. చంద్రుడు మీనరాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు హైదరాబాద్ ప్రాంతం వారికి. రేపు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు, చంద్రాస్తమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం లేదు. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. గుజరాత్ రాష్ట్రంలో, దేశంలో మరికొన్ని ప్రాంతాలలో శ్రావణ బహుళపక్ష పంచమి రోజున, అంటే శ్రీకృష్ణ జన్మాష్టమికి మూడు రోజుల ముందు నాగదేవతను పూజిస్తూ నాగపంచమి వ్రతాన్ని ఆచరిస్తారు. రేపు రక్షా పంచమి, రేఖా పంచమి అని, రేఖ్యా పంచమి అని కూడా పిలుస్తారు. శివునికి మరో రూపమైన భటుక భైరవ ఆరాధన చేయటానికి ప్రత్యేకించిన రోజు. రేపు భక్తులు వినాయకుడు, భటుక భైరవ, శివుని రూపాలను ఇంటి బయట తలుపుల మీద ఇంటి బయట తలుపుల మీద చిత్రీకరించి, పెరటి తలుపు మీద నంది బొమ్మ చిత్రీకరించి, ఒక తమలపాకు మీద శివ స్తోత్రం రాసి, ఆ తమలపాకును కొంచెం బియ్యం కట్టిన చిన్న మూటను, దర్భ గడ్డిని ఇంటి ద్వారాల మీద కట్టి మూడు మూర్తులను పూజిస్తారు. ఇలా చేయటం వలన ఇంట్లో నివసించు వారికి విష సర్పాల నుండి, క్రూర జంతువుల నుండి పరిపూర్ణ రక్షణ లభిస్తుంది అని నమ్మకం. రక్షాబంధనం రోజు రాఖీ కట్టడం కుదరని వారు రేపు రాఖీ కట్టడానికి అనుకూలం. రేపు భక్తులు పాములకు, ఊర కుక్కలకు ఆహారం పెడతారు. కుజ పంచ సప్త శలాక వేధ రేపు పగలు పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. కుజగ్రహం ఉత్తర పాల్గుని నక్షత్రం నాలుగవ పాదంలో సంచరించే సమయంలో చంద్రుడు రేవతి నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ గణపతి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.